శ్రీమాత్రే నమః. సంఖ్యాశాస్త్రంలో ఇరవై తొమ్మిది అదృష్ట సంఖ్య గురించి మనం తెలుసుకుందాం. ఈ ఇరవై తొమ్మిది అదృష్ట సంఖ్య అనేటువంటి వీరు జీవితం కొంచెం ఒడిదుడుకులుగా సాగుతుంది. మాటలు కఠినంగా మాట్లాడతారు. ఆనందం అనేటువంటి లేకుండా ఎప్పుడూ ఏదో పోరాటంగా జీవితం సాగుతుంటుంది. పదవి గౌరవం ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఇతర వ్యక్తులు వీళ్ళని శోధించడంతోనే, వీళ్ళ పదవిని కాపాడుకోవడంతోనే కాలయాపన జరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కువ ఓటమిని చూసేటువంటి అవకాశమే వీరికి ఎక్కువగా ఉంటుంది. సంపాదించినటువంటి ధనం కూడా నష్టం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. స్త్రీల ద్వారా సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. టోటల్గా మనం ఈ ఇరవై తొమ్మిది సంఖ్యను పరిశీలించినట్లయితే చాలా విభిన్నమైనటువంటి పరిస్థితులను ఎదురు ఎదుర్కొనేటువంటి సంఖ్యగా మనం శాస్త్రరీత్యా తెలుసుకోవచ్చు. వీరికి దైవభక్తి చాలా అవసరం. ఆ పరమేశ్వరుని ఆరాధించినట్టయితే సకల శుభాలు కలుగుతాయని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.